నిన్నగాక మనం భీమవరం వచ్చి ప్రధానమంత్రి alluri sitarama raju గారి ఒక విగ్రహాన్ని ఆవిష్కరించి గిరిజనులు ఆదివాసుల హక్కుల్ని కాపాడుతానని చెప్పాడు. గిరిజనులు ఆదివాసుల కోసం పోరాటం సాగించింది ఎవరండి మన్యంలో? alluri sitarama raju. alluri sitarama raju అంటే ఈ తాజాగా ఉన్న మన దీనిలో ఎవరు alluri sitarama raju వేషం వేసి మెప్పించాడు? కృష్ణ. ఎన్టీ రామారావు కృష్ణుడు అంటే ఎన్టీ రామారావు, alluri sitarama raju అంటే కృష్ణ అని వస్తాడు. ఆ విధంగా సినిమా తీశాడు, జనం లేకపోయాడు. అట్లాంటి వాడిని డయాస్ మీద తీసుకురాకుండా ఈ చిల్లర బేరగాడిని chiranjeevi తీసుకుని పక్కన పెట్టుకున్నాడు. అంటే alluri sitarama raju ఆశయాల్ని అక్కడే ధ్వంసం చేశాడు. నిజంగా alluri sitarama raju ఆశయాలకి రెస్పెక్ట్ ఉంటే కృష్ణ లాంటి వాడిని తీసుకెళ్ళి కూర్చొని పెట్టుంటే అయ్యా మన alluri sitarama raju అనిపిస్తుంది ఆనందపడేవాళ్ళు. ఇది రాజకీయ రంగులు మారేటువంటి బేరగాళ్ళని తీసుకెళ్ళి పెట్టుకుంటే, బ్రోకర్ పనిచేసేటువంటి పెట్టుకుంటే ఎవరు నమ్ముతాడు మిమ్మల్ని? రెండోది ఏంటి, మరుసటి రోజు నుంచే గిరిజన దాడులు చేస్తున్నారు, అడవి శాఖలను ఖాళీ చేయిస్తున్నారు. ఇప్పటికి 3 లక్షల మంది గిరిజనుల్ని ఖాళీ చేయించేశారు. పోడు వ్యవసాయానికి రానికుండా చేస్తున్నారు. నేను స్వయంగా వెళ్ళా మంచిర్యాల అడవుల్లోకి. కుంభవృష్టి పడుతున్నా కూడా అక్కడ గిరిజనులు అక్కడే ఈ చెట్ల కింద నించొని ఉన్నారు తప్ప వాళ్ళు పోలే. ఎలాంటి పోలీసులు భయపడి వెళ్ళిపోయారు, వర్షానికి భయపడి వాళ్ళు పోలేదు. మేము ఇక్కడే ఉంటా ఉన్నారు. అధికారులు పోతే ఉన్నారు, నేను శ్రవణాన్ని వస్తాను తప్ప ఈడే ఉంటా ఉంటున్నారు. అని వాళ్ళు పోడు భూములు ఖాళీ చేస్తుంటే వాళ్ళు ఒప్పుకోలేదు. ఈ విధంగా గిరిజనుల్ని అటు ఆంధ్రాలో తెలంగాణలో పోడు భూములు రానికుండా చేయడం, గిరిజన హక్కులను కాలరాయడం, వాళ్ళకు హక్కులు లేకుండా చేయడం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ రోజు ఇస్తున్నాడు, చాలా పవర్ఫుల్గానే ఇస్తున్నాడు. వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు చేరకుండా తీసుకొని జాగ్రత్త గురించి చెప్తున్నాడు. అంతవరకు అందరూ ఆమోదించాల్సిందే. కానీ అదొక ల్యాండ్ మైన్. ఆ ల్యాండ్ మైన్ ఎక్కడ పేలుతుందో, ఎవరి మీద పేలుతుందో తెలిసి అవడం లేదు. ఎందుకంటే పొలిటికల్ క్లారిటీ లేదు. అందువల్ల పవన్ కళ్యాణ్ నా ఉద్దేశం అదొక ల్యాండ్ మైన్. అది ఎవరి మీద ఎక్కడ ఎట్ట పేలుతుందో ప్రణాళిక లేకుండా మనకు అర్థం కాని పరిస్థితి. అది సక్రమంగా పేలితే మంచిదే, లేకుండా పోతే మళ్ళా రాష్ట్రానికి సుడిగుండం పట్టుకుంటుంది. ఇప్పటికైనా వైసీపీ పార్టీ అనుసరించే విధాన వైఖరికి వ్యతిరేకంగా అందరూ కలిసి ఓటుకుంటే మంచిదే, ఆహ్వానిస్తున్నాం.
కానీ ఒకవైపున నమ్మకం లేని పద్ధతిలో పవన్ కళ్యాణ్ ప్రవర్తిస్తుంటే, ఇంకోవైపు bjp వ్యతిరేక వైఖరి తీసుకోవడానికి tdp వాళ్ళు వెనకడుగేస్తున్నారు. ఇంకా ఈ రాష్ట్రానికి ఎట్టా పరిష్కారం దొరుకుతుంది, రాజకీయ పరిష్కారం?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.